ఇప్పుడు ఆ శివుడికి, ఆ లింగేశ్వరుడికి అభిషేకం చేస్తానండి. మీరు చక్కగా చూడండి, మహాశివరాత్రి కదా. ఏమండి, ఇగోండి పెరుగు చేస్తున్నాను. ఇదిగో చూసారుగా, లింగం కనపడుతుందా? శివలింగం కనపడుతుందా? పెరుగు పోస్తున్నట్టు. ఇగోండి చూసారా, ఇప్పుడు పెరుగు పోస్తున్నాను. అది ఆ రకంగా ఇప్పుడు పెరుగు పోసాను కదండి. పాలు పోస్తున్నాను, ఆవు పాలు. చూసారుగా, మనం ఇలా పోసుకోవచ్చండి, ఇంట్లో కూడా చక్కగా ఆయన్ని పూజించుకోవచ్చు. చూసారు కదండి, ఆవు పాలు పోసాను. ఇప్పుడు కొబ్బరి నీళ్ళు పోస్తున్నానండి. ఇదిగోండి బొండం నీళ్ళు అనమాట, కొబ్బరి బొండం నీళ్ళు అనమాట అవి. ఇదిగోండి ఆవు నెయ్యి కూడా అభిషేకం చేసేస్తున్నాను. చూసారు కదా, ఈ రకంగా చక్కగా ఆవు నెయ్యి అభిషేకం చేసుకోవచ్చు. ఇదిగోండి తేనె, తేనండి. ఇదిగోండి చూసారా, మీకు లింగం మీద అన్నీ కనపడుతున్నాయి కదా, నేనేం చేసేది ఏంటి కనపడుతున్నాయి కదా. ఇదిగోండి చూసారా, తేనె. ఇదిగోండి ఇప్పుడు గంధం, గంధం అభిషేకం. ఇదిగోండి గంధం చేసాము. ఇప్పుడు ఇదిగోండి పంచదార అభిషేకం చేస్తున్నాం. చక్కగా చేసుకోండి, మనకు కూడా ఎంతో తృప్తిగా ఉంటుంది కదండి. మహాశివరాత్రి ఒకటి కదా. అదిగోండి చేసేసాను కదా, అవన్నీ చేసేసాను అభిషేకం. మనకు కూడా ఎంతో తృప్తిగా ఉంటుంది. ఇదిగోండి నందీశ్వరుడు చూసారా, ఇందులో ఇలాగా పెట్టేశాను చక్కగా. ఆయన కూడా తడిసిపోతున్నాడు పంచామృతాల్లో, చూసారుగా. ఇదిగోండి మళ్ళీ ఇదిగోండి ఈ కొబ్బరి నీళ్ళతో ఈ రకంగా శుభ్రం చేసేసాను. ఓకే, అయిపోయింది అభిషేకం. ఆయన ఎంతో సంతోషపడతారండి. మనం చక్కగా గుళ్ళో ఎలా చేసుకుంటున్నామో అలాగే ఇంట్లో కూడా మనం చేసుకుంటున్నాము కాబట్టి ఆయనకి ఎంతో సంతోషంగా ఉంటుంది. ఇంకా చూశారు కదా, ఆ రకంగా చక్కగా చేశాను. పూలు అయ్యి ఎలా ఇది చేశాను చూశారు కదా, ఎంతో ముస్తాబు చేసి ఇంకా నన్ను చూశారు కదండి. ఆ రకంగా చక్కగా మీరు కూడా మహాశివరాత్రి రోజున చెప్పాను కదండి, నందీశ్వరుడికి అన్నీ చెప్పుకోండి. ఈయనేమో ఆయనకి చెప్తారు నందీశ్వరుడు. ఓకే ఏమండి, మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి మీ అందరికీ. ఇదిగోండి చూసారా, ఆయన కూడా అభిషేకం చేస్తున్నారు. కొబ్బరి నీళ్ళు, ఇప్పుడు పాలు పోస్తున్నారు, పాలు.
పెరుగు చక్కగా మనం ఆ రకంగా ఇంట్లో చక్కగా చేసుకోవచ్చండి. ఆయనకి ఎంతో తృప్తిగా ఉంటుంది. అందులో మహాశివరాత్రి ఒకటేమో చూశారు కదా, ఎంతో సంతోషపడిపోతారు. వాళ్ళు చాలా సంతోషపరుడు కదండి ఆయన, బోళా శంకరుడు. చూసారుగా గంధం అవన్నీ, ఆవు నెయ్యి. ఇదిగోండి ఎంత చక్కగా మనం మనస్ఫూర్తిగా ఇంట్లో చేసుకుంటాం. మళ్ళీ కొబ్బరి నీళ్ళు కూడా పోస్తే అది అది చూసారు కదా, ఆ రకంగా చక్కగా ఈయన కూడా ఇదిగోండి అభిషేకం చేసి చక్కగా ఎంత నిండుగా ఉన్నారో చూసారా. అది ఇదిగోండి ప్రసాదాలు చూసారా, పంచి పెడుతున్నారు. ఇంకోండి ఇక్కడ చూసారా నాగమణి తల్లి ఈవిడి. ఇదిగోండి చూసారు కదా, శివాలయంలో ఇవి కూడా ఉన్నాయి. చూసారా, సకలేశ్వర స్వామి అండి శివుడు. ఇది మా శివాలయం అండి. చూసారండి, ఇదిగో మా శివాలయంలో మీకు చూపించాను కదా, మీకు చెప్పాను కదా ఈ రకంగా ఉంటుందని.
కదండి. మహాశివరాత్రి రోజున చక్కగా ఇవి కూడా పంచి పెడతాము మేము. చూసారుగా, ఇవ్వండి అక్కడ పంచి ప్రసాదాలు ఎలాగో పంచి పెడతాం కదా, దాంతోపాటు ఇవి కూడా పంచి పెడతామండి. ఇవన్నీ సాయిబాబాయి, దుర్గమ్మాయి, ఇగోండి బాబా, ఆంజనేయ స్వామి, కనకదుర్గమ్మ, అన్నీ చక్కగా ఉన్నారండి అందరూ కూడా. తెలుసండి. ఇదిగోండి ఆంజనేయ స్వామి చూసారా, ఇదిగో గద పట్టుకొని ఉన్నారు. ఇవన్నీ చక్కగా అక్కడ పంచి పెడతామండి శివాలయంలో. ఎంతో సంతోషిస్తారు మనం పంచిపెట్టిన వాటి గురించి. చూసారుగా ఈ రకంగా ఇగో కొబ్బరికాయలు కూడా ఇక్కడ రెడీగా పెట్టేసుకున్నాం మేము చక్కగా గుడికి వెళ్ళటానికి. చూసారా, గుళ్ళో ఇవన్నీ పంచిపెట్టి ప్రసాదాలు కూడా పంచిపెట్టి చాలా వైకుంఠంగా ఉంటుందండి. ఆ జనం ఏంటి అదేంటి, మా శివాలయం సకలేశ్వర స్వామి అండి మా శివాలయంలో. చూశారు కదా, నేను అన్నీ అక్కడ చేపిస్తాను మీకు మళ్ళీ అండి. ఓకే,
కూర్చోండి అమ్మ. జ్ఞాన సమ్మోహ ప్రణశ్యతే ధనంజయ. ధనంజయ, పరమగోప్యమైన ఈ గీతాశాస్త్రమును చక్కగా వింటివా? నీ అజ్ఞానజనితమైన అవివేకము నశించినదా?
ఇదిగోండి బెల్లం బూంది చూసారా. శివుడి గుళ్ళో ఎప్పుడు పులిహోర పంచుతామండి, ప్రతి సంవత్సరం కూడా పులిహోర పంచేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే మారుస్తున్నాను, ఎందుకంటే ఇదిగో ఈ ట్రిప్ బెల్లం బూందీ పెట్టొచ్చు అనేసి. చూసారుగా ఈ విధంగా చక్కగా ఇవన్నీ ఇది చేస్తే ఇదిగోండి ప్యాకింగ్లు తెప్పించాము. ఇదిగోండి ప్యాకింగ్లు ఎలా చేస్తున్నామో చూసారా చక్కగా. ఇదిగోండి చూసారా, ఈ రకంగా చక్కగా శివాలయంలో పంచి పెడతామండి ఎప్పుడు మేము ప్రతి సంవత్సరం కూడా ఇలాగ పంచి పెడతాము. పులిహోర పంచిపెట్టేవాళ్ళం, ఇంకొక ప్రసాదం పంచిపెట్టేవాళ్ళం. ఇగో ఈ సంవత్సరం ఈ బెల్లం బూందీ పెడదాం అనుకున్నాము, మార్చాము. చూసారుగా ఈ విధంగా చేసుకుంటున్నాం చక్కగా ప్యాకింగ్. రేపు గుళ్ళో కూడా మీకు అన్ని వివరించి నేను చూపిస్తాను మీకు. ఇదిగోండి ప్రసాదాలు చూసారా పంచి పెడుతున్నారు.
శివ.